ఆత్మకూరు సాతానుపల్లిలో ఘనంగా రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నలభై మూడవ జన్మదిన వేడుకలు. నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న ఆత్మకూరు టీడీపీ నాయకులు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు దాబా పెంచలరావు గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర రాజకీయాలను అతి సమీపంలోనే అనేకమైనటువంటి దుష్ట శక్తులను మరి ఈ రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై చివరి వరకు దుష్ట పరిపాలన పరిపాలించినటువంటి అనేక నాయకులను మట్టి కరిపించినటువంటి యువ నాయకుడు యువగళాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో దాదాపుగా యువకులని ఒక ఉత్తేజభరితమైనటువంటి నాయకత్వాన్ని చూపించినటువంటి నారా కుటుంబంలోనే ఒక తులసి మొక్క లాంటి ఒక వ్యక్తి ఈరోజు నలభై మూడవ జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారంటే ఆయనే నారా లోకేష్ గారు. ఈరోజు నారా లోకేష్ గారు రాష్ట్రంలో దాదాపుగా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈరోజు రాష్ట్రంలో ఈ దేశంలోనే మరి రాష్ట్రంలో ప్రభుత్వం ఆవిర్భవించడానికి, ప్రభుత్వం స్థాపించడానికి మూల కారకమైన వ్యక్తి నారా లోకేష్ అని చెప్పి నేను ఈ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కరటంపాడు గ్రామ పంచాయతీలో మరి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి దావా పెంచారావు గారి ఆధ్వర్యంలో మరి పంచాయతీలో ఉన్నటువంటి పాలక వర్గం, ఈ గ్రామ ప్రజలు, గ్రామ సర్పంచ్, మరి గ్రామ పెద్దల సమక్షంలో శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని ఈ రాష్ట్రంలో ముందు భావితరాల యువతరానికి మరి అధినాయకుడిగా ఉండి అనేక సంక్షేమ పథకాలని, అనేక పథకాలని ముందుకు తీసుకెళ్తూ మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించాలని చెప్పి ఈ భగవంతుని యొక్క ఆశీస్సులు ఆయనకి నిండుగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ దేశం, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ఆయన ఆలోచన విధానంలో మేమంతా ముందుకు నడవాలనేటువంటి ఆలోచనతో మేమందరం కూడా ఈ రోజు ఈ యొక్క పుట్టిన కార్యక్రమాన్ని, పుట్టినరోజు కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. మరి ఎంత సంతోషకరమైనటువంటి సందర్భం. మరి ఈ ప్రాంతమే కాదు, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఈ రోజు నారా లోకేష్ గారి పుట్టినరోజులు ఘనంగా జరుగుతున్నాయంటే ఆయన యొక్క రాజకీయ చతురత, ఆయన యొక్క నైపుణ్యం, ఆయన యొక్క ఆలోచన విధానం ముందుకు కొనసాగాలని చెప్పేటువంటి ఆలోచనతో ఈ రోజు అందరూ యువత ఎదురు చూస్తున్నారనేటువంటిది మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది. మరి కూటమి ప్రభుత్వాన్ని చేల్చడానికి ప్రయత్నం చేసినటువంటి అనేక మంది కుట్రదారులను కూడా చిత్తు చేసి మరి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లి మాలాంటి యువకులందరికీ కూడా మంచి మంచి అవకాశాలు కల్పించాలని చెప్పి కూడా నారా లోకేష్ గారికి విజ్ఞప్తి తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.